నమస్తే, జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి స్వాగతం. నేను ప్రియ. ఖమ్మం స్మార్ట్ కిడ్స్ పాఠశాలలో జై శ్రీరామ్ ఉత్సవం ఘనంగా నిర్వహించారు. పాఠశాల చిన్నారులు జై శ్రీరామ్ అక్షరాల ఆకృతిలో ప్రదర్శన ప్రత్యేకతను సంతరించుకుంది. జై శ్రీరామ్ ఫ్లాష్ కార్డ్స్ తో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. అయోధ్య రామాలయంలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా పాఠశాలలో జై శ్రీరామ్ ఉత్సవాన్ని ఘనంగా జరిపారు. అయోధ్య లైవ్ ని పాఠశాల చిన్నారులు స్క్రీన్ పై తిలకించి పులకించిపోయారు. ఈ సందర్భంగా పాఠశాల కరెస్పాండెంట్ చింతనిప్పు కృష్ణ చైతన్య మాట్లాడుతూ 500 సంవత్సరాల నాటి కల సాకారమైన సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఆధ్యాత్మిక సంబరాలు నిర్వహిస్తున్నారన్నారు. పితృవాక్య పరిపాలనకు జగదభిరాముడు ప్రతీకగా నిలిచి ధర్మ సంరక్షణ కోసం కృషి చేసిన మహా వ్యక్తి అని వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ చింతా నిప్పు సుకన్య, పాఠశాల ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరు ఇదంతా అంటే ఎవరి ద్వారా సాధింపబడిందంటే మన ప్రైమ్ మినిస్టర్. ఓకే, అర్థమైంది అందరికీ? Yes, okay.